హలో ఎవ్రీవాన్ ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ని క్లిక్ చేయండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే విక్కీ పద్మావతి కోసం ఒక ఉయ్యాలని కట్టి పద్మావతిని అందులో చంటి పాపల నిద్రపుచ్చుతూ ఉంటాడు పద్మావతి విక్కీ తనపై అంత ప్రేమ చూపిస్తూ ఉండడంతో చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతుంది సరు ఈ ప్రేమ ఎప్పటికీ ఇలానే సారు అని ఎమోషనల్గా విక్కీతో అంటుంది పద్మావతి తప్పకుండా ఉంటుంది పద్మావతి నువ్వేంటో నీ స్వరూపం ఏంటో నాకు అర్థమైంది వాడు చేసిన మోసాలింటో కూడా అన్నీ ఒకటి తర్వాత ఒకటి బయటపడ్డాయి ఇక మనల్ని ఏ శక్తి విడతీయలేదు పద్మావతి మనల్ని ఎవరు ఎవరు దూరం చేయలేరు అని పాపం విక్కీ కూడా కింద నిద్రపోతూ ఇటువైపు ఇంకా నిద్రపుచ్చుతూ ఉంటాడనమాట పద్మావతిని అలా పద్మావతి అండ్ విక్కీ ఇద్దరు నిద్రపోతారు ఇంకా డీప్ స్లీప్లోకి వెళ్తారు విక్కీ విక్కీ వైపు చూస్తూ ఉంటుంది పద్మావతి ఇంకా ఉయ్యాల నుంచి కిందకి దిగి పద్మావతి విక్కీ దగ్గరికి వస్తుంది సరు మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను మీరు నేలపై పడుకుంటే నేను మాత్రం ఉయ్యాలలో ఎలా నిద్రపోతాను సారు మీరే నా ప్రాణం మీరే నా సర్వస్వం మీరు ఎక్కడ ఉంటే మీ ప్రేమ నాకు చాలు అంతేకాని నాకు ఇలాంటి విలాసాలు ఇలాంటి సుఖాలు నాకు అవసరం లేదు సారు అని పాపం ఇంకా విక్కీ షోల్డర్ పైన ఆర్మ్స్ పైన నిద్రపోతుందనమాట పద్మావతి ఇది ఇలా ఉండగా మురళి పక్కకి వచ్చి ఆ రౌడీలకి కాల్ చేస్తారు రే దొరికారా అని అడుగుతారు లేదన్నా ఇంకా వెతుకుతూనే ఉన్నాం బాస్ అని చెప్తారా రౌడీలు చీ సిగ్గులేదారా మీకు పది మంది ఉన్నారు పందుల్లా తింటారు ఇద్దరిని ఇద్దరిని పట్టుకోలేకపోతున్నారా అని అడుగుస్తాడు ఇంకా గట్టిగా మురళి బాస్ మీరు మీరు కంగారు పడకండి బాస్ రెండు రెండు గంటలు మాకు టైం ఇవ్వండి ఖచ్చితంగా వాళ్ళని మేము పట్టుకుంటాం బాస్ అని అంటాడు ఆ రౌడీ సరే ఏదో ఒకటి చేసి చావండి కానీ వాళ్ళు త్వరగా దొరకాలి పోలీసుల కళ్ళ ముందు పద్మావతి దొరక్క ముందే ఇద్దరిని కలిపి చంపేయండి అని అంటాడు ఆ రౌడీతో మురళి ఒక్కసారిగా ఆ రౌడీ షాక్ అయిపోతాడు బాస్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతారు అవును నేను కేవలం మొన్నటి వరకు కిడ్నాప్ గురించే మాట్లాడాను కానీ ఇప్పుడు వాళ్ళు దొరికితే చంపేయమని చెప్తున్నాను ఎందుకంటే నిజం తెలిస్తే ఎప్పటికైనా ప్రమాదమే ఈ నిజం ఎప్పటికీ తెలియకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నేను వాళ్ళని చంపేస్తేనే నా గురించి ఎప్పటికీ నిజం బయటికి తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా చచ్చిపోవాలి వాళ్ళు దొరికితే వెంటనే పిట్టని కాల్చినట్టు కాల్ చేయండి వాళ్ళ శవాలతోనే వాళ్ళ చావు వాడితే మళ్ళీ నా ఫోన్కి వినపడాలి అర్థమైందా అని అంటాడు మురళి ఓకే సార్ మీరు చెప్పినట్టే వాళ్ళు దొరికిన వెంటనే వాళ్ళ శాల్ తిని గల్లంత చేస్తాం అని కాల్ కట్ చేస్తాడు ఆ పెద్ద రౌడీ ఏంటన్నా ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు పక్కన రౌడీలు ఏం లేదురా మనల్ని బాస్ వాళ్ళు కనబడితే చంపేయమని చెప్తున్నారు సాక్ష్యాలు మాయమవ్వాలంట అని అంటారు ఒక్కసారిగా రౌడీలకైతే బాధేస్తుంది అదేంటి బాస్ ఆయన చాలా మంచివారులా ఉన్నారు ఆయన చంపేయడం తప్పనుకుంటా బాస్ అని అంటారు రే మనం చేసే పనేట్రా తప్పప్పుల గురించి మన్నాంటోళ్ళు మాట్లాడకూడదురా మాట్లాడకూడదు అర్థమవుతుందా బాస్ చెప్పించేయకపోతే మనల్ని బాస్ చంపేస్తాడు మన ప్రాణాల కోసం మనం ఏదైనా చేయొచ్చు ఆఖరికి ప్రాణాలు కూడా తీయొచ్చు మీరేమీ భయపడద్దు రండి వాళ్ళని వెతకాలి అని చెప్పి ఇంకా రౌడీ అయితే విక్కీ పద్మావతిని వెతుకుతూ ఉంటారు ఇది ఇలా ఉండగా ఎర్లీ మార్నింగ్ అవుతుంది విక్కీ పద్మావతి అలా నిద్రపోతూ ఉంటారు ఇంకా అప్పుడే మార్నింగ్ అవడంతో పద్మావతి విక్కీ ఇంకా నిద్రలేస్తారు అదే టైంకి రౌడీల సౌండ్ వినపడుతూ ఉంటుంది విక్కీకి పద్మావతికి సరు సరు వాళ్ళు వచ్చేస్తున్నట్టున్నారు పదండి సరి పారిపోదాం అని అంటుంది పద్మావతి పద్మావతి నేను కాదు నువ్వు పారిపోవాలి పద్మావతి అని అంటాడు విక్కీ ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది అదేంటి సారు అలా అంటున్నారు అని అంటుంది అవును పద్మావతి నేను పారిపోవడం కాదు ఇప్పుడు నువ్వే పారిపోవాలి నేను ఆ రౌడీలకి దొరికిపోతాను తర్వాత చేయాల్సిందేంటో నీకు చెప్తాను అని ఇంకా చెప్తూ ఉంటాడనమాట విక్కీ సారు మీరు ఏడుంటే నేను అక్కడే ఉంటాను మీరు రౌడీల కాడ ఉంటే నేను అక్కడే ఉంటాను మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను మీరు నాపై ఇంత ప్రేమ చూపిస్తున్నారని తెలిసి కూడా మిమ్మల్ని విడిచి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను సారు ఉండలేను అని అంటుంది పద్మావతి పద్మావతి ఇప్పుడు నువ్వు నా మాట వినకపోతే నేను చచ్చినంత వట్టే అని పద్మావతి చెయ్యి తీసి తన తలపై పెట్టుకుంటాడు విక్కీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి సారు అని అంటుంది అవును పద్మావతి ఇప్పుడు నాకు నా క్షేమం కంటే నీ క్షేమమే ముఖ్యం నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో పద్మావతి వెళ్ళిపో వాళ్ళు వచ్చేస్తున్నారు అని విక్కీ అయితే పద్మావతిని పాపం బయటికి పంపించేస్తాడు పద్మావతి ఇంకా విక్కీ చెప్పినట్టే పాపం ఒట్టేయించుకున్నాడు కాబట్టి దూరంగా వెళ్ళిపోతుంది అదే టైంకి కరెక్ట్గా రౌడీలు వచ్చి ఆ హట్లో చూసేసరికి కేవలం విక్కీ మాత్రమే దొరుకుతాడు ఇంకా ఒక్కసారిగా రౌడీలు అయితే విక్కీని బయటికి లాక్కొని వస్తారు ఏయ్ ఏంటి నువ్వు ఒక్కడే ఉన్నావు నీ భార్య ఎక్కడ అని అడుగుతాడు తెలీదు అని అంటాడు విక్కీ ఏంటి నాటకాలు వేస్తున్నావా రేయ్ అదంతా వెతకండ్రా ఇల్లంతా వెతకండి ఎక్కడైనా ఉందేమో అని ఇంకా రౌడీ అయితే చెప్తాడు ఇల్లంతా వెతికినా పద్మావతి కనబడదు అయినా తను ఎంత దూరం పారిపోతుందిలే నీ తర్వాత తనే మా టార్గెట్ ముందు నువ్వు నువ్వు చావాలి అని ఇంకా అలా పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడనమాట ఆ ర పెద్ద రౌడీ అయితే విక్కీకి ఇటువైపు పద్మావతి దూరంగా అదంతా చూస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది కరెక్ట్గా రౌడీలు వచ్చి కరెక్ట్గా విక్కీని పాయింట్ బ్లాంక్లో పెట్టి షూట్ చేయాలనే లోపే అక్కడికి పోలీసులు వస్తారు ఒక్కసారిగా రౌడీలు షాక్ అయిపోతారు రేయ్ పోలీసులు వస్తున్నారు రండ్రా పరిగెత్తండి అని చెప్పి రౌడీలందరూ అందరూ పారిపోతారు ఇంకా పద్మావతి విక్కీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది సారు అని చెప్పి విక్కీని హక్ చేసుకుంటుంది పద్మావతి అక్కడికి పోలీసులు వస్తారు అమ్మా పద్మావతి మీరే కదా అని ఇన్స్పెక్టర్ అంతా చెక్ చేసుకుంటూ ఉంటారనమాట అవును నేనే సారు అని అంటుంది మీరు కనిపించటం లేదని ఇంట్లో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు మేం వెతకడానికి వచ్చాం ఇంతకీ మీరు ఎందుకమ్మా ఇలా ఒక్కరి వచ్చారు ఈయనెవరు అని అడుగుతూ ఉంటారు వీరు నా భర్త సారు వీరు ప్రమాదంలో ఉండారు ఆ రౌడీలు ఉన్నారే వారే వీరిని కిడ్నాప్ చేసి ఉండరు అందుకే మా ఆయన్ని కాపాడడానికి నేను ఇక్కడికి వచ్చా అని చెప్తుంది పద్మావతి నువ్వు నిజంగా చాలా గ్రేటమ్మా రోజు నువ్వు కంప్లైంట్ ఇస్తే మేము పట్టించుకోలేదు నవ్వాం కానీ ఇవాళ నిజంగా నీ భర్త ప్రమాదంలో ఉన్నాడు నువ్వు కాపాడుకున్నావు నువ్వు చాలా గ్రేట్ అమ్మా ఒక వైఫ్ అంటే నీలాగే ఉండాలి ఆ రోజు నీ కంప్లైంట్ తీసుకోకుండా నిన్ను ఎగతాళి చేసినందుకు ఇప్పుడు మేము సిగ్గుపడుతున్నాం అని అంటారు ఆ ఎస్ఐ సరు మీరు అలా అనొద్దు నాలా ఎవరు వచ్చి కంప్లైంట్ ఇచ్చినా మీరు అలాగే నవ్వుతారు కానీ నా భర్తను నేను కాపాడుకున్నాను అది చాలు నాకు అని అంటుంది పద్మావతి మీరు ఇంటికి బయలుదేరండి మేడం మేము వా రౌడీలను పట్టుకున్నాక మీ ఇంటికే వచ్చి కంప్లైంట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తామని చెప్పి ఇంకా పద్మావతిని విక్కిని ఇంటికి వెళ్ళిపోమంటారనమాట ఆ ఎస్ఐ ఇది ఇలా ఉండగా మురళి అండ్ ఇటువైపు దివ్య కంగారు పడుతూ ఉంటారు బావా వాళ్ళు ఫోన్ చేశావా చంపేశారా అని అడుగుతూ ఉంటుంది వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు ఎన్నిసార్లు చేస్తున్నా అసలు రింగ్ అవుతుంది కానీ కాల్ లిఫ్ట్ చేయటం లేదు ఎందుకు అర్థం కావట్లేదు ఒకవేళ విక్కినే వాళ్ళని ఉంటాడా అని ఆలోచిస్తూ ఉంటాడు మురళీ అదేంటి బావా నువ్వు పది మంది రౌడీలను పెట్టానన్నావు కదా ఒక్కడి ఏం చేయగలడు వాళ్ళని అని అంటారు ఆ పది మంది రౌడీలు ఎంతున్నా విక్కీ సరిపోకపోవచ్చు కానీ అక్కడున్నది ఎవరో తెలుసా పద్మావతి పద్మావతి గురించి నీకింకా పూర్తిగా తెలీదు తను తలుచుకుంటే ఒక్కడేంటి విక్కీ ప్రాణాలు కాపాడ్డానికి వంద మంది రౌడీలతో అయినా పోరాడుతుంది అందుకే భయం వేస్తుంది అని అంటాడు మురళీ కరెక్ట్ గా అదే టైంకి కార్ ఆగిన సౌండ్ వస్తుంది ఇంకా ఇటువైపు అరవింద ఆర్య అను అందరూ పద్మావతి ఇంటికి వచ్చేసిందేమోనని పార్వతి వీళ్ళందరూ కూడా హ్యాపీగా చూస్తూ ఉంటారు ఇంకా చూసేసరికి కార్ నుంచి బయటకి పద్మావతి పద్మావతి తర్వాత విక్కీ కూడా అడుగు పెడతాడు విక్కీని చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు విక్కీ పద్మావతి కలిసి ఇంటికి వచ్చినందుకు పద్మావతిని చూసి మురళి దివ్య సారి స్టన్ అయిపోతారు వాళ్ళలో భయం పుట్టుకొని వస్తుంది ఇంకా విక్కీ నడవలేకపోతుంటే సరు రండి అని చెప్పి విక్కీని లోపలికి తీసుకువెళ్తుంది పద్మావతి ఇంకా అందరూ లోపలికి వస్తారు పద్మావతి అని పద్మావతి వాళ్ళమ్మ పార్వతి పద్మావతిని హక్ చేసుకుంటుంది ఏంటమ్మి నీకేమైనా పిచ్చా అయినా ఎవరికి చెప్పకుండా నువ్వు అల్లుడు గారిని కాపాడడానికి ఒంటరిగా బయలుదేరడం ఏంటమ్మి అని బాధపడుతూ ఉంటారు పార్వతి గారు అమ్మా నాకేమీ అవ్వలేదు మా ఆయన నేను కాపాడుకున్నాను నా కదే చాలు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది పద్మావతి అరవింద విక్కీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విక్కీ ఏంట్రా ఏంటి దెబ్బలు అని అడుగుతుంది చెప్తానక్క అన్నిటికీ సమాధానం చెప్తాను అక్క అందరు వినండి ఈరోజు నేను సమాధానం చెప్పాల్సిందే వీడున్నాడు కదా నీ భర్త మురళి వీడు ఎంత మోసగాడో ఎంత కపటి నాటకాలు వాడో నీకు తెలియదక్క అని అంటాడు విక్కీ ఒక్కసారిగా మిక్కీ మాటలు విని అందరూ షాక్ అయిపోతారు అరవింద స్టన్ అయిపోతుంది అక్క వీడు మంచితనం ముసుగు వేసుకున్న మూర్ఖుడు దుర్మార్గుడు రాక్షసుడక్కా అని అంటాడు విక్కీ షటప్ విక్కీ అని అరుస్తుంది అరవింద ఒక్కసారిగా అందరు షాక్ అయిపోతారు ఏంట్రా ఏమైంది ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు దేవుడిలాంటి మీ బావగారిని పట్టుకొని రాక్షసులు అంటావా ఏమైందిరా నీకు అని అడుగుతుంది అరవింద అక్కా అసలు ఇవాళ నేను కిడ్నాప్ అవ్వడానికి కారణమే ఈ మురళి అని అరుస్తాడు విక్కీ ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు ఇంకా ఏంట్రా ఏంటి ఇంకా చూస్తున్నావు నీ నాటకాల మాటలు నీ కప్పటి ప్రేమ నమ్మే రోజులు పోయాయి మర్యాదగా బయటికి వెళ్తావా వెళ్ళవా అని విక్కీ ఇంకా మురళి కాలర్ పట్టుకుంటాడు విక్కీ నా మాట వింద్రా అని అంటుంది అరవింద అక్క ప్లీజ్ ఇంకెవ్వరు నాకు ఎదురు చెప్పద్దు నేను తీసుకున్న నిర్ణయమే ఫైనల్ నువ్వు మాట్లాడద్దక్కా అని ఇంకా విక్కీ అయితే మురళి కాలర్ పట్టుకొని బయటకి గెంటేస్తాడు ఇంకొక్కసారి మా ఇంటివైపు చూసావు నీ ప్రాణాలు ఉండవు అని గెంటేసి తలుపులు వేసేస్తాడు విక్కీ మురళి చ అనుకున్నదంతా అయ్యింది ఇప్పుడు ఏం చేయాలి ఎలా మళ్ళీ ఇంట్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మురళి ఇది ఇలా ఉండగా అరవింద మాత్రం అని చెప్పి అక్క నిండి తన లోకి వెళ్ళిపోతుంది అక అక్క అని పిలుస్తూనే ఉంటాడనమాట విక్కీ సరు నేను వదిన గారితో మాట్లాడతాను మీరు వెళ్ళండి వెళ్ళి కాస్త ఫ్రెష్ వండి సారు నేను ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తాను మీరు వెళ్ళండి అని చెప్పి పాపం విక్కీని అరవింద గురించి సర్ది చెప్పి తీసుకువెళ్తుంది పద్మావతి ఇటువైపు కుచలా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఏంటి కృష్ణ మురళి విక్కీని కిడ్నాప్ చేశాడా లేదు లేదు ఈ డ్యామేజ్ సరి ఏదో పొరబడింది విక్కీ కూడా ఏదో పొరబడ్డాడు కృష్ణ మంచివాడే కదా అయినా కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏముంటుంది ఒకవేళ నిజంగా చేశాడా అని ఆలోచిస్తూ ఉంటుంది కుచలా ఇది ఇలా ఉండగా విక్కీ బయటకు బయటికి వేసినందుకు పాపం ఏడుస్తూ ఉంటారు అరవింద అరవింద దగ్గరికి పద్మావతి వస్తుంది వదిన అని అంటుంది వెళ్ళిపోండి పద్మావతి నాతో ఎవరు మాట్లాడద్దు నన్ను ఒంటరిగా వదిలేండి వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తుంది వదిన మీకు నచ్చిన పని మేమేది చేయం వదిన కానీ మీరు మీరిప్పుడు ఆరోగ్యంగా ఉండాలి ఎక్కువ అరవకూడదు ఎక్కువ టెన్షన్ తీసుకోకూడదు వదిన అని అంటుంది పద్మావతి పద్మావతి నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి వదిలేయండి అని ఒంటరిగా ఉంటుందనమాట అరవిందా ఇంకా ఒంటరిగా ఉంటూ తనకైతే మురళీనే గుర్తుకొస్తూ ఉంటారు ఆయన చాలా మంచివారు నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవారు ఎందుకు మొదటి నుండి విక్కీకి ఆయనంటే ఇష్టం ఉండదు ఎందుకు విక్కీ ఆయనపై ఇంతలా పగ పెంచుకున్నాడు అసలు విక్కీ ఆలోచించే పనులు చేస్తున్నాడా విక్కీకి ఆవేశం ఎక్కువ ఏ పొరపాటు నిర్ణయం తీసుకోలో ఇంత పెద్ద పొరపాటు చేశాడు ఆయన్ని ఎలా అయినా చూడాలి ఆయన లేకపోతే నేను లేను ఆయన నా జీవితం అని ఇంకా మురళి గురించి ఆలోచిస్తూ ఉంటుంది అరవిందా ఇదే ఇలా ఉండగా నైట్ అవుతుంది ఇటువైపు దివ్య చాలా బాధపడుతూ ఉంటుంది ఛ ఈ ఇంట్లో నాకు ఉన్న ఒకే ఒక్క శ్రేయోభిలాషి మురళీ బావ ఆయన్నే బయటికి గెంటేశారు ఇంకా నేను ఈ ఇంట్లో ఎందుకు ఉండాలి ఎవరికోసం ఉండాలి అయినా బావ ఏం తప్పు చేశాడని గెంటేశాడు ఇంక నా గురించి తెలియలేదు బావ పగని నేను పెంచుకోవాలి నేను బావ తరపు తీర్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట దివ్య ఇటువైపు అందరూ ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారన్నమాట ఇంకా పద్మావతి అయితే విక్కీకి ఇష్టమని అన్నీ చేసి పెడుతుంది పద్మావతి ఇన్నెందుకు నాకు అని అంటాడు విక్కీ తినండి సారు తినండి మీరు అసలే చాలా నీరసంగా ఉన్నారు మీరు భోజనం చేసి మూడు రోజులైంది అందుకే కడుపు నిండా మీకు మీకు నచ్చిన వంటనే చేసి ఉండాను అని ప్రేమగా పాపం చెప్తుంది పద్మావతి ఇంక అందరూ భోజనం చేద్దామనుకునే లోపే విక్కీకి అక్కరాలేదే అని అడుగుతాడు నారాయణ వెంటనే పాపం విక్కీ తను మురళి విషయంలో చాలా బాధపడుతుంది ఎంతైనా నువ్వు అల్లుడిగారినలా బయటికి పంపించడం తప్పు విక్కీ తప్పు ఎందుకంటే సాక్ష్యాధారాలు లేకుండా నువ్వు అలా చేస్తే ఎవరు మాత్రం నమ్ముతారు విక్కీ అని నారాయణ అంటారు ఇంక విక్కీ అయితే ఆలోచనలో పడతాడు సరు చిన్నమావయ్య గారు చెప్పింది నిజమే మీరు అట్లా చేసి ఉండకూడదు అని అంటారు మరి ఏం చేయమంటావు పద్మావతి తప్పు చేసిన వాడిని ఇంట్లోనే ఉండనివ్వాలా మా అక్కకి ఎలా సర్ది చెప్పాలో నాకు బాగా తెలుసు అని ఇంకా ప్లేట్ తీసుకొని అరవింద దగ్గరికి వెళ్తాడు విక్కీ విక్కీ అరవిందతో అక్క భోజనం చేయక్క అని అంటారు వద్దు నాకేమీ అవసరం లేదు అని అంటుంది అరవింద ఏంటక్క ఈ తమ్ముడు చెప్తే కూడా నువ్వు వినవా అని అడుగుతాడు విక్కీ అది కాదు విక్కీ ఆయన్ని ఎందుకు ఎందుకు నువ్వు గెంటేయాల్సి వచ్చింది ఆయన ఎంతలా బాధపడి ఉంటారు అని అంటారు అక్క నువ్వు చాలా మంచిదానివక్క నువ్వు అందరూ మంచి వాళ్ళవే అని నమ్మేదానివి కానీ కొంతమంది పైకి మనిషిలా కనబడిన లోపల మృగంలా ఉంటారు కొంతమంది అలా ఉంటూనే ఉంటారు అది దేనికోసమో మనకి తర్వాత అర్థమవుతుంది మనుషులందరూ మంచి వాళ్ళే అని నమ్మడం తప్పక్క నా మాట విను అతను తప్పు చేశాడు అని అంటాడు విక్కీ విక్కీ ఇంకొకసారి అలా అనద్దు ఆయనప్పటికీ తప్పు చేయరు తప్పు చేయరు విక్కీ పెళ్ళి ఇన్నాళ్ళయింది ఆయన ఒక్కసారి కూడా నన్ను కనీసం నోరెత్తి ఒక్క మాట కూడా అనలేదు నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకున్నారు నేనంటే ఆయనకి ఎంత ప్రేమో నీకు తెలీదు విక్కీ అలాంటిది ఆయన మోసం చేశాడంటే నేను ఎలా నమ్ముతాను నేను నమ్మను నమ్మను అని పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట అరవిందా అక్క అలా అనద్దక్క అని పాపం విక్కీ ఎంత బ్రతిమిలాడినా అరవింద మాత్రం భోజనమే చేయరు ఇదంతా దూరం నుంచి చూస్తున్న పద్మావతి సారు ఎంత బ్రతిమిలాడుతున్నా వదిన గారు భోజనం చేయటం లేదు ఇప్పుడు వదిన గారిని ఎలా ఒప్పించాలా భోజనం ఎలా తినిపించాలి అని బాధపడుతూ ఉంటుంది పద్మావతి ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది అదే టైంకి కరెక్ట్గా విక్కీ వాళ్ళ నాన్నమ్మ ఎవరైతే ఉన్నారో వారికి జ్వరం వస్తుంది ఇంకా వారికి జ్వరం వచ్చిందని అందరూ బాధపడుతూ ఉంటారు అరవింద నేను డాక్టర్కి కాల్ చేస్తాను నాన్నమ్మ మీ జ్వరాన్ని డాక్టర్ వస్తారు అని చెప్పి డాక్టర్కి ఫోన్ చేస్తుంది ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే డాక్టర్ రూపంలో మురళీనే వస్తాడనమాట ఇంకా మురళి వచ్చి అలా డాక్టర్ లాగా మాస్క్ వేసుకొని వస్తాడు ఏంటి మీరు మాస్క్ వేసుకున్నారు డాక్టర్ అని నారాయణ అడుగుతారు ఏం లేదు కాస్త జలుబుగా ఉంది ఇంతకీ ఎవరు ఎవరు పేషెంట్ అని చెప్పి పేషెంట్ దగ్గరికి వెళ్తారు నేను తన్ని పర్సనల్గా చెక్ చేయాలి మీరందరూ కాసేపు బయట ఉండండి మీరు మాత్రం లోపల ఉండండి అని చెప్పి అరవిందని ఆ నాన్నమ్మని ఇద్దరిని మాత్రమే లోపల ఉండమని చెప్పి అందరినీ బయటికి వెళ్ళిపోమని చెప్తాడు మురళి పాపం అరవింద చాలా డల్గా ఉంటుంది ఇంకా మురళి అయితే మాస్క్ తీస్తాడు మురళిని చూసి ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది అరవింద ఏమండి అని మురళిని వెళ్ళి హక్ చేసుకుంటుంది రానమ్మ నాకు తెలుసు నువ్వు బాధపడతావని అందుకే ఇలా దొంగ చటుగా రావాల్సి వచ్చింది అని అంటారు బాబు అసలు ఏం జరుగుతుంది బాబు ఇక్కడ అని అడుగుతారు విక్కీ వాళ్ళ నాన్నమ్మ ఏం లేదమ్మగారు విక్కీ నన్ను అపార్థం చేసుకున్నాడు ఎవరో కిడ్నాప్ చేస్తే నేను కిడ్నాప్ చేశానని అనుకుంటున్నాడు విక్కీ భ్రమలో ఉన్నాడు ఆ విషయం నేను ఎంత అర్థమయ్యేలా చెప్దామనుకున్నా విక్కీ వినటం లేదు విక్కీకి అర్థం చేసుకోవడానికి కాస్త సమయం పడుతుంది అంతలోపు నేను ఇలానే ఉండాలి అని పాపం ఇంక చెప్తాడనమాట పద్మావతి గురించి ఏమి చెప్పకుండా అరవిందతో మురళి అయితే ఇవేవండి మీ ఇంట్లో మీరు ఎందుకు ఇలా రావాలండి అని అంటుంది తప్పదు రానమ్మ పరిస్థితులు పగబడ్డాయి ఖచ్చితంగా విక్కీ మనసు మారేంతవరకు నేను ఇలానే రావాలి అని ఇంకా ప్రశాంతంగా చెప్తారనమాట బాబు నిజంగా మీరు ఇంటి నుండి గెంటేశారని అరవింద భోజనం కూడా చేయలేదు అని అంటారు విక్కీ వాళ్ళ నాన్నమ్మ అదేంటి రానమ్మ ఏంటి నువ్వు ఆరోగ్యంగా ఉండాలి నువ్వెంత ఆరోగ్యంగా ఉంటే మన బిడ్డ అంత ఆరోగ్యంగా పుడతారు కాబట్టి నువ్వు ఇలా చేయొద్దు రానమ్మ ఎవరి మీదో పగతోనో పంతంతోనో ఇలా చేయకూడదు నువ్వు కడుపు నిండా భోజనం చేయాలి నేను వెళ్తున్నాను రోజు వస్తాను రానమ్మా అని ఇంకా వెళ్ళిపోతాడనమాట మురళి హమ్మయ్యా ఫింగర్ది నేను ఎలా వెళ్ళినా నమ్మేసిద్ది నాకు తెలుసు కదా ఇంకా అరవింద్ అయితే నాకు ఆకలి వేస్తుంది నేను వెంటనే భోజనం చేస్తాను అని చెప్పి హ్యాపీగా భోజనం చేస్తుంది అక్క అక్కలో ఇంత మార్పు ఎలా వచ్చిందో నాకు అర్థం కావటం లేదు ఏదైతేనేం అక్క హ్యాపీగా ఉండాలి అదే నాకు ముఖ్యం అని అరవింద వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు పాపం విక్కీ ఇటువైపు పద్మావతి కూడా సరు అరవింద వదిన గారికి కూడా అర్థమయ్యుండి ఉండాలి మీరు చాలా మొండివారు మీరు ఇలానే ఊరుకుంటే సరికాదు మీరు మేనమా అవుతారు కాబట్టి మీరు ఆ పుట్టబోయే బిడ్డ కోసం శ్రీమంతం చేయించాలి అని అంటుంది పద్మావతి శ్రీమంతమా అని అందరూ షాక్ అయిపోతారు అవును శ్రీమంతమే మనం శ్రీమంతం చేస్తే నిజంగా అరవిందకి అంతా మంచిగా జరుగుతుందిరా విక్కీ అని అంటారు నారాయణ సరే బాబాయ్ మీరు ఏం చెప్తారు చేద్దాం అక్కకి గ్రాండ్గా శ్రీమంతాన్ని జరిపిద్దాం అని ఇంకందరూ అరవింద శ్రీమంతం గురించి ఫైనల్ చేసి డెసిషన్ని ఓకే చేస్తారు ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది ఫర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్